నమస్తే అండి అందరికీ, welcome to our channel Nela Thalli Vlogs. ఈరోజు మిరప నారు మడుల్లో పదిహేడు రోజులైందండి మిరప విత్తనం నాటేసి. నారుమడులకు మనము ఇక్కడ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఐఐఎల్ కంపెనీ వారి షిన్వాను లీటర్ నీటికి వన్ ఎంఎల్ ద్వారా స్ప్రే అయితే చేయించడం అయితే జరుగుతూ ఉంది. మామూలుగా ఆగస్టు మంత్ ఎండింగ్లో ఇక్కడ ప్రధాన పొలంలో నాట్లు అయితే వేస్తారు. కాకపోతే ఈ సంవత్సరం కొద్దిగా రేట్లు అనేది డౌన్ అవ్వడం ద్వారా కొద్దిగా లేట్గా ప్రాసెస్ అనేది జరిగింది. మా ఏరియాలోకి ఒక రెండు రోజుల క్రిందట క్రిందట వాటర్ అనేది వదలడం అయితే జరిగింది. అవి ఇప్పుడు రావడానికి కొద్దిగా టూ త్రీ డేస్ అనేది ఆలస్యంగా వస్తాయి. కాకపోతే ఈ మంత్ ఎండింగ్ లోపల వాటర్ అనేది వచ్చేస్తుంది. మనకు ఇక్కడ కొద్దిగా ఇన్సెక్టిసైడ్ అలాగే గ్రోత్ ప్రమోటర్స్ ఇవన్నీ కలిపి ఇవ్వకుండా మనము ఓన్లీ షిన్వానే ఇస్తూ ఉన్నాము. ఇదే మనకు అన్ని రకాలుగా వర్క్ అవుతుంది. మొక్క పెరుగుదలకు కానీ, అలాగే ఇన్సెక్టిసైడ్ ఏమైనా పురుగు కానీ త్రిప్స్ కానీ ఏమైనా అవి డ్యామేజ్ చేయకుండా పంటను కాపాడడానికి ఇక్కడ డెమో అయితే ఇవ్వడం అయితే జరిగింది. లీటర్ నీటికి వన్ ఎంఎల్ ద్వారా డోస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రిజల్ట్ ఏ విధంగా ఉన్నది అనేది మనకు ఒక ఐదు రోజుల నుంచి ఆరు రోజుల సమయంలో మీకు రిజల్ట్ అనేది మరొక వీడియో తీసి పెడతాను యూట్యూబ్లో. మనకు ఎవరైనా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.